త్రినేత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో వ్యవసాయదారులకు పనిముట్లు అందజేత. సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మండలం కిష్టంపేట గ్రామంలో త్రినేత్ర ఫౌండేషన్ చైర్మన్ బాలరాజ్ భారతి దంపతుల ఆధ్వర్యంలో భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి, భారతీయ వరి పరిశోధనా సంస్థ, వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ సౌజన్యంతో దాదాపు వంద మంది ఎస్సీ రైతులకు స్ప్రే మిషన్లు, మట్టి పరీక్ష కిట్ అందజేశారు. ఈ సందర్భంగా త్రినేత్ర ఫౌండేషన్ చైర్మన్ బాలరాజ్ భారతి దంపతులు మాట్లాడుతూ, రైతు బాగుంటే దేశం బాగుంటుందని, రైతు సంక్షేమం కోసం భారత ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి సౌజన్యంతో త్రినేత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో రైతులకు అండగా నిలిచే చక్కటి కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ సీనియర్ నాయకులు దారం గురువారెడ్డి మాట్లాడుతూ, సేవ పక్వాడ ఉత్సవాల సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆశయాలను నెరవేర్చడంలో పేద రైతులకు సహాయం చేయటానికి త్రినేత్ర ఫౌండేషన్ చేస్తున్న కృషి అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కుడిక్యాల రాములు, బీజేపీ మహిళా నాయకురాలు స్వరూప, నాయకులు సత్యం, గిరీష్ రెడ్డి, రఘువీరారెడ్డి, స్థానిక నాయకులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు త్రినేత్ర ఫౌండేషన్ మరియు ఐసిఆర్ ఐఐఆర్ఆర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ తరఫున మేము పేద రైతులకు, అట్టడుగులో నివసిస్తున్న రైతులు అంటే ఎస్సీ వర్గాలు, ఇంతకు ముందు నెల రోజుల కింద మేము ఎస్టీలకు ఈ రైతుల కిట్స్ని పంపిణీ చేసాము. ఇప్పుడు ఎస్సీలకు ప్రత్యేకంగా కే నామ్ ఏక్ పేడ్, అది కూడా మా పొలంలో ఇక్కడ ఈరోజు నేను నా భార్య భారతి గారు రెండు చెట్లను నాటడం జరిగింది. ఇక్కడ మేము చూసాము ఈ గ్రామంలో రైతులు సరైన వర్షాలు లేక, అంటే ఈ ప్రాంతానికి వర్షపాతం చాలా తక్కువ, ఎప్పుడో వర్షాలు వస్తాయి, ఎప్పుడో బావిలో నీళ్ళు వస్తాయి, ఎప్పుడో బోర్లో నీళ్ళు వస్తాయి. అంటే ఇది మనం చూస్తున్న రైతన్న వర్షాలకి ఇట్లా చూస్తూ ఉంటాడు. ఆ పరిస్థితి ఇక్కడ చూసాము. కనుక వచ్చినప్పుడు ఆ రైతు ఆ పంటని చూసుకుందామన్నా కానీ సరైన మందులు ఉండవు. కానీ వాళ్ళ దగ్గర పనిముట్లు కూడా లేవు. మేము ఎప్పుడు వెళ్తున్నప్పుడు చూసాం ఒకసారి ఒక రైతు ఇందాక మాకు చెప్పాడు, ఎప్పుడైతే పనిముట్లు ఇచ్చాక వెళ్తూ వెళ్తూ, అయ్యా ఒక స్ప్రేయర్ లేక నా పంట ఎర్రగా అయిపోయి చచ్చిపోయింది. నేను చాలా మందిని ఏడు రోజులు రోజు వెళ్ళి అడిగాను, నాకు స్ప్రేయర్ కావాలి స్ప్రేయర్ కావాలి అని, కానీ నాకు ఎవ్వరూ సహాయం చేయలేదు. ఈరోజు మీరు మాకు దేవుళ్ళలాగా వచ్చి ఇచ్చారు అన్నారు. ఇది మేము దేవుళ్ళం కాదు, మేము మీలాగా మనుషులమే, మాకు సేవాభావం ఉంది. ఇదే సేవాభావం మీలో ఉండాలి. ఏదైతే ఏడు రోజులు తిరిగి నీకు ఎవరు ఇవ్వలేదో, కానీ నువ్వు ఆ తప్పు చేయొద్దు, నువ్వు వేరే వాళ్ళకి, ఎందుకంటే ఇదేమి అరిగిపోయేది కాదు, కరిగిపోయేది కాదు, స్ప్రేయరే, దీన్ని చార్జ్ చేసుకొని నువ్వు చేసుకోవచ్చు. అలాగే నువ్వు యూజ్ చేసిన తర్వాత వేరే వాళ్ళకు కూడా సాయం చేయమని చెప్పడం జరిగింది. అలాగే ఇందాక ఈ తల్లి వెళ్తున్న పిలిచింది, ఏమని, అయ్యా మాకు మా పంటలు ఎండిపోయి సరైన మందు కొట్టడానికి మాకు స్ప్రేయర్లు కానీ ఇట్లా చెప్పేవాళ్ళు లేక సరైన పంట రాక చాలా నష్టపోతున్నాను. వారి మాటలు వారు చెప్తారు. అలాగే మా సతీమణి గారు చూశారు ఇక్కడ, వారి సంకల్పమే ఈ ఊరి మనం చేయాలనేది, వారి సంకల్పంకే నేను వచ్చి చేస్తున్నాను.
కిష్టంపేట విలేజ్లో ఎస్సీ రైతులకు, మహిళా రైతులకు ఈరోజు బ్యాటరీ స్ప్రేయర్లు, తర్వాత మట్టి పరీక్ష కిట్లు ఇవ్వడం జరిగింది. మట్టి పరీక్ష, ఇప్పుడు జ్వరం వచ్చినప్పుడు మనం ఎలా డాక్టర్ దగ్గరికి వెళ్తామో, మన భూమికి కూడా అది కూడా ఒక మనిషిలాగానే దానికి ఏమి అవసరమో ఆ టెస్ట్ ద్వారా మనం కనుక్కొని దానికి ఎంత పోషకములు కావాలో అంత పోషకాలు వేసుకుంటే మన పంట అద్భుతంగా వస్తుంది. ఈ పరీక్ష పట్టి మట్టి పరీక్ష కిట్లు లేకపోవడం వల్ల, ఇష్టం వచ్చినట్లు మందులు వాడడం వల్ల పంట చేతికి అందలేక పంట తొందరగా చచ్చిపోవడం కానీ, పంట అభివృద్ధిలోకి రాక చాలా రైతులు ఉరేసుకోవడం కానీ, అప్పుల పాలు అవ్వడం కానీ జరుగుతుంది. ఈ మట్టి పరీక్ష కిట్ల ద్వారా మన మట్టి మనం పరీక్షించుకొని దానికి ఎంత మోతాదులో అవసరమో, నైట్రోజన్ కానీ, పొటాషియం కానీ, ఫాస్ఫరస్ కానీ ఏవైనా ఎంత మోతాదులో అవసరమో అంత మోతాదులో మాత్రమే మనం వేసుకోగలిగితే మన పంట అద్భుతంగా వస్తుంది. కాబట్టి మహిళా రైతులు, రైతులు కిష్టంపేట విలేజ్ రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళ పంటని అద్భుతంగా పండించుకోవాలని ఆశిస్తున్నాను.
ఇక్కడ ముఖ్యంగా ఇవాళ కార్యక్రమం ఎస్సీ ఎస్టీ సంబంధించిన వెనుకబడిన వర్గాలకు సంబంధించిన పేద రైతులకు సహాయం చేయడానికి నరేంద్ర మోదీ గారు ఏం సంకల్పించిండ్రో దానికి సంబంధించిన కేంద్ర మంత్రి వాళ్ళ మొత్తం మినిస్ట్రీ ద్వారా వాళ్ళకి సంబంధించిన ఆఫీసర్స్ ఇక్కడ అగ్రికల్చర్ మినిస్టర్ వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి కౌన్సిల్ ఉంది ఏంటంటే ఐసిఏఆర్.
వెంకటవ్వ. మరి ఇక్కడ సారు నాకు డబ్బా లేక ఇవ్వాలి అడిగినా నాకు చాలా ఇబ్బందులు పడ్డా. చిన్న డబ్బా రెండు లీటర్ థమ్స్అప్ బాటిల్ పట్టుకొని దాన్ని కొట్టుకొని కొట్టుకున్నా. నేను చిన్న కూరగాయలు పెట్టుకున్నా, ప్రతి ఒక్క వస్తువు పెట్టుకున్నా. అడిగితే ఎవరు ఇవ్వలేకపోయినారు. రమ్మంటే ఒక ఎవరు డబ్బులు రమ్మన్నా తొమ్మిది వందలు ఎనిమిది వందలు పెట్టి వాళ్ళని తీసుకొచ్చి మందు తెచ్చి చాలా కష్టపడి కొట్టుకున్నా కానీ మస్తు రోగం పడింది టైంకు కొట్టక. అది ఇక్కడ సారు నాకు కిష్టంపేటకు వచ్చి చాలా ఇది ఒకటి నాకు ముఖ్యమైన పని. చాలా ధన్యవాదం సార్కు.
మీరు మీది వాడినాక ఉంటే వేరే సాయం చేయాలమ్మా.
ఇస్తాను నేను, అట్లా అలాని దాన్ని కానే కాను. నేను ఎవరు అడిగినా ఇస్తాను. నాకైతే ఎవరు ఇవ్వలేరు. ఎంత అడిగినా ఉన్నా లేదనిపించుకున్నారు. చాలా కష్టము. ఇది ఒకటి నాకు చాలా ముఖ్యమైన ముచ్చట సార్. చాలా ఇది న్యాయం కాదు, మంచి అన్యాయం, మంచి పనులు చేసినాడు ఇక్కడికి వచ్చి సారు. సారుకు అమ్మకు ధన్యవాదాలు.
మన బాలరాజ్ సార్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే వేదికపై ఉన్న పెద్దలందరికీ మరియు రైతులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ వరి పరిశోధన సంస్థ వాళ్ళు త్రినేత్ర ఫౌండేషన్ ద్వారా మీకు అంది భూమిలో ఉన్న సారం ఎంత ఉంది, ఎంత గొట్ట, ఎంత మీరు యూరియా ఏ స్థాయిలో వాడాలి, ఎందుకు వాడాలి అన్న అవగాహన మీకు కల్పిస్తున్నారు. కాబట్టి మీరు నాణ్యమైన ఆహార ధాన్యాన్ని ఉత్పత్తి చేయడానికి వీళ్ళు సహాయం మీకు అందుతుంది అని నేను ఆ సహాయాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నా. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ సేవా పక్వాడ్ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది సార్ బాలరాజ్ సార్ గారు.